అందరికీ నమస్కారం. ఇజ్రాయెల్పై ఇరాన్ దాడితో పశ్చిమాసియాలో పరిస్థితులు మరింత ఉద్రిక్తంగా మారాయి. గతంలో పరోక్షంగా ఒకరిపై ఒకరు దాడులు చేసుకున్న ఈ రెండు దేశాలు ముఖాముఖి ఎన్నడూ తలపడలేదు. ఇప్పుడు ఇజ్రాయెల్ నేరుగా ఇరాన్పై దాడి చేస్తే మాత్రం పశ్చిమాసియా మరో పూర్తిస్థాయి యుద్ధానికి తెరలేసినట్లు అవుతుంది. ఈ నేపథ్యంలో ఆయుధపరంగా, సైనిక పరంగా ఈ రెండు దేశాలు బలాబలాలు ఎలా ఉన్నాయనేది చూద్దాం.
పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడానికి మాకు మోటివేషన్ ఇచ్చినట్టు అవుతుంది. ఆల్సో వీడియోని కంప్లీట్గా చూడడానికి ట్రై చేయండి.
ముందుగా ఇరాన్ సైనిక బలం పరంగా ప్రపంచంలో 14వ స్థానంలో ఉండగా ఇజ్రాయెల్ 17వ ర్యాంకులో ఉంది. ఇరాన్ వద్ద ఉన్న ప్రధాన అస్త్రాలు బాలిస్టిక్ క్షిపణులు, సాయుధ డ్రోన్లు. వీటిని ఆ దేశం పెద్ద సంఖ్యలో అభివృద్ధి చేసింది. పశ్చిమాసియాలో ఇతర ఇంత పెద్ద సంఖ్యలో ఆ అస్త్రాలను పోగేసుకున్న దేశం మరొకటి లేదు. 3000 వరకు క్షిపణులు ఇరాన్ వద్ద ఉన్నాయి. వాటిలో కొన్ని 12 నిమిషాల్లో ఇజ్రాయెల్కు చేరుకోగల క్రూయిజ్ క్షిపణులు 2 గంటలు, డ్రోన్కు 9 గంటలు పడుతుంది. క్రూయిజ్ క్షిపణులు ఇరాన్ వద్ద KH-55 అనే క్రూయిజ్ క్షిపణులు కూడా ఉన్నాయి. గగనతలం నుంచి ప్రయోగించే వీలున్న ఈ అస్త్రాలు అణు వార్ హెడ్లను మోసుకెళ్లగలదు. 3000 కిలోమీటర్ల దూరం ప్రయాణించగలదు. ఖలీద్ ఫర్జ్ అనే నౌకా విధ్వంసకర క్షిపణి కూడా ఇరాన్ అమలు పొదిలో ఉంది. అది 1000 కిలోల వార్ హెడ్ను 300 కిలోమీటర్ల దూరం మోసుకెళ్లగలదు. సాయుధ డ్రోన్లు సంబంధించి ఇరాన్ ప్రధాన ఉత్పత్తిదారులుగా ఉంది. రష్యా సహా అనేక దేశాలకు వీటిని ఎగుమతి చేస్తుంది. ఉక్రెయిన్పై ప్రయోగిస్తున్న షాహిద్ డ్రోన్ ఇరాన్ సరఫరా చేసినవే. కొద్ది నెలల కిందట మొహంజార్ 10 అనే అధునాతన డ్రోన్ను ఇరాన్ అభివృద్ధి చేసింది. అది 2000 కిలోమీటర్ల దూరం ప్రయాణించగలదు. 300 కిలోల ఏకబిగిన 24 గంటలు గగన వ్యవహారం చేయగలదు. హైపర్సోనిక్ బాలిస్టిక్ క్షిపణిని అభివృద్ధి చేసినట్లు ఇరాన్ ప్రకటించింది. ఇలాంటి అస్త్రాలు ధ్వని కన్నా కనీసం 5 రెట్ల వేగంగా దూసుకెళ్లగలవు. ఇరాన్ అమలు పొదిలోని ప్రధాన గగనతల రక్షణ వ్యవస్థ S-300. Israel వద్ద ఉన్న ఆధునిక వ్యవస్థతో పోల్చినప్పుడు ఇది దిగదుడిపే. దేశీయంగా ఉత్పత్తి చేసిన బావర్ 373 అస్త్రాలు, ఆర్మన్ అజరక్స్ వ్యవస్థలు ఉన్నాయి. ఇజ్రాయెల్ వద్ద కూడా శక్తివంతమైన క్షిపణులు ఉన్నాయి. అందులో ఖండాంతర అస్త్రాలు ఉన్నాయి. ఇజ్రాయెల్ క్షిపణులు ప్రధానమైన జెరికో 1 పరిధి 1400 కిలోమీటర్లు, జెరికో 2 2800 కిలోమీటర్లు, జెరికో 3 5000 కిలోమీటర్లు. ఇంకా స్వల్ప శ్రేణి లోరా, డెలైలా, గాబ్రియల్ క్షిపణులు ఉన్నాయి. గగనతల రక్షణలో ఇజ్రాయెల్ అనేది తిరుగులేని శక్తి. ఆదివారం ఇరాన్ ప్రయోగించిన క్షిపణులు, డ్రోన్లలో 99% ఆకాశంలోనే నేలకూల్చినప్పుడు ఇది మరోసారి తేటతెల్లమైంది. ప్రత్యర్థి క్షిపణులను గాల్లోనే పేల్చేయగల Patriot, Arrow, David Sling, Iron Dome వంటి వ్యవస్థలు ఇజ్రాయెల్ వద్ద ఉన్నాయి. ఇజ్రాయెల్ వద్ద కూడా భారీగానే డ్రోన్లు ఉన్నాయి. అయితే వీటిలో చాలా వరకు ఆయుధాలు మోసుకెళ్లేవి కావు. అవి ప్రధానంగా నిఘా, సమాచార సేకరణను ఉద్దేశించినవి. ఇరాన్ అణ్వాయుధాలను నిర్మించడానికి ప్రయత్నిస్తుందన్న ఆరోపణలు ఉన్నప్పటికీ అవి వార్హెడ్లో అమర్చడానికి అనువుగా సిద్ధమయ్యాయా అనే దానిపై స్పష్టత లేదు. మరోవైపు ఇజ్రాయెల్ వద్ద 90 అణుబాంబులు ఉన్నట్లు అంచనా. దీనికి తోడు 800 కిలోటన్నుల నుంచి 12 మెగాటన్నుల సామర్థ్యం కలిగిన థర్మోన్యూక్లియర్ వార్హెడ్లను మోసుకెళ్లే ఖండాంతర క్షిపణులను ఆ దేశం అభివృద్ధి చేస్తున్న విషయం విశ్లేషణలు ఉన్నాయి. సైనిక పరంగా ఇరాన్, ఇజ్రాయెల్ శక్తివంతమైన దేశాలే. జనాభా విస్తరణ పరంగా ఇజ్రాయెల్తో పోలిస్తే ఇరాన్ చాలా పెద్దది. సంఖ్యాపరంగా కూడా ఇరాన్ వద్ద ఉన్న ఆయుధ సంపత్తి ఎక్కువే. అయితే 1979 నుంచి వివిధ రూపాల్లో ఆంక్షలు ఎదుర్కొంటున్న నేపథ్యంలో ఆ దేశం వద్ద ఉన్న సాంప్రదాయ ఆయుధాల్లో చాలా వరకు కాలం చెల్లినవే. ఇజ్రాయెల్ వద్ద అధునాతన ఆయుధ సంపత్తి ఉంది. ఆ ప్రాంతం మొత్తంలోకి అత్యంత సుశిక్షిత సైనిక సిబ్బంది ఆ దేశం సొంతం. ఇరాన్ సైన్యంలోని రెవల్యూషనరీ గార్డ్స్ దళం, ఖుద్స్ ఫోర్సులకు సాంప్రదాయేతర యుద్ధంలో మంచి నైపుణ్యం ఉంది.